హలో అండి, గుడ్ ఈవినింగ్. Welcome to నవలా హృదయం. ఈరోజు Vasanthasisiram కథ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర పేరుతో ఉన్న కవర్లో బంగారు గొలుసుతో పాటు ఆమె పేరు ఉన్న లెటర్ దొరకగా శిశిరను నిలదీస్తాడు భాస్కర్. కిషోర్ అతడికి శిశిర అలాంటి అమ్మాయి కాదని నచ్చచెప్పి కవర్ గురించి విచారించగా అటెండర్ తనే ఎవరో ఇవ్వగా దాన్ని శిశిర క్యాబిన్లో పెట్టానని ఒప్పుకుంటాడు. కవర్ ఇచ్చిన వ్యక్తి కోసం వెతికినప్పటికీ ఆచూకీ దొరకదు. ఈలోపు కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులంతా కలిసి శిశిరను శిక్షించాలని, అనవసరంగా అరెస్టు చేయబడిన సునీతను విడిపించాలని లాబీలో గొడవ చేయడం మొదలు పెడతారు. కిషోర్ వాళ్లను కంట్రోల్ చేయాలని ఎంతలా మాట్లాడబోయినా ఒక్కరు కూడా పట్టించుకోలేదు. పై ఫ్లోర్లో నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్న సౌమ్య మనసులోనే సంబరపడింది. కిషోర్, భాస్కర్లు మిగతా అధికార యంత్రాంగంతో కలిసి ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అక్కడున్న పరిస్థితి అదుపులోకి రావడం లేదు. మీరు కూడా ఆ రోజు సాక్ష్యాలు చూశారు కదా, ఇంకా ఎందుకిలా చేస్తున్నారు అని భాస్కర్ ప్రశ్నించినప్పుడు, మీరు చూపించిన సాక్ష్యాలు నిజమైనవే అయితే ఇప్పుడు మళ్లీ డేటా ఎలా లీక్ అవుతుంది? అది కూడా ఆ శిశిర అనే అదే అమ్మాయి చేతిలో. ఒకసారి కప్పిపుచ్చగలరు సార్, మళ్లీ మళ్లీ చేస్తుంటే మేము ఊరుకోము. అప్పుడు సునీతను ఇరికించారు, అలా ఈసారి ఇంకొకరు బలవుతుంటే మేము చూస్తూ ఊరుకోము అని మూకుమ్మడిగా సమాధానాలు ఇచ్చారు మరికొందరు. కుసుమ ధైర్యం చేసి ముందుకు వచ్చి నిలబడింది. ఆ ఉద్యోగులతో కలిసి కూర్చున్న తన టీం సభ్యుల వంక కోపంగా చూస్తూ, సునీత ఎలాంటిది, ఏమేం చేసింది అన్న విషయాలు మిగతా వారికి తెలియకపోవచ్చు, కానీ మీ అందరికీ బాగా తెలుసు. ఇవాళ మనమంతా ఇంత ప్రశాంతంగా పనిచేసుకుంటున్నాం. అలాంటిది మిమ్మల్ని బెదిరించి టార్చర్ చేసిన ఆమె కోసమా మీరంతా ఇలా పోరాటం చేస్తున్నారు అని ప్రశ్నించింది. వారంతా మౌనంగా తలలు దించుకున్నారు, కానీ నోరు తెరవలేదు. మిమ్మల్నే అడుగుతోంది, మాట్లాడరే? గద్దించినా ప్రయోజనం లేకపోయింది. ఏమని మాట్లాడతారు? ఆ శిశిర పనిచేస్తుంది వాళ్ల టీంలోనే కాబట్టి ఈసారి ఎక్కడ నింద తమ పైన వస్తుందో అని బిక్కు బిక్కుమంటున్నారు. చచ్చినా సరే ఒక్కడు కూడా నోరు తెరవడు. సంతోషంతో పళ్ళకిలిస్తూ సౌమ్య ప్రక్కకు వచ్చి నిలబడింది ఒక యువతి. ఆమెను మెచ్చుకోలుగా చూస్తూ, వెల్డన్ సోఫీ, ఉద్యోగులను బాగానే రెచ్చగొట్టావు. ఇప్పుడు ఆ శిశిరను కంపెనీ నుండి బయటకు పంపడం తప్ప సీఈఓ వసంత్కు మరో దారి లేదు. లేకపోతే తనకు అవకాశం ఇచ్చిన కంపెనీకే ద్రోహం చేస్తుందా అంది సౌమ్య. ఆమె పొగడ్తకు గర్వంగా కింద లాబీలో జరుగుతున్న గొడవ వంక చూసింది సోఫీ. లేకపోతే ఆఫ్టర్ ఆల్ నిన్న కాక మొన్న వచ్చిన ఆ అమ్మాయి కోసం నా స్నేహితురాలు సునీతకి అన్యాయం చేస్తారా? ఎంత ధైర్యం వాళ్లకు! సునీతకు బదులు నేను రివెంజ్ తీర్చుకుంటాను వీళ్ల మీద మనసులో పంతంగా అనుకుంది సోఫీ. ఆ వెంటనే, మీ ఐడియాకు thanks Soumya ma'am, మీ వల్లే నా ఫ్రెండ్ కోసం నేను పగ తీర్చుకోగలుగుతున్నాను సౌమ్య వంక కృతజ్ఞతా భావంతో చూస్తూ నవ్వుతూ చెప్పింది సోఫీ. It's okay Sophie, నేను ఇదంతా కంపెనీ మంచి కోసమే చేస్తూ ఉన్నాను. ఇలాంటి వాళ్లను మొగ్గలోనే తెంచేయాలి, లేదంటే భవిష్యత్తులో నెత్తిన కూర్చోవాలని చూస్తారు పళ్ళు కొరికింది సౌమ్య. మీరు చెప్పింది నిజమే మేడం, ఇక నేను కిందకి వెళ్తాను, లేదంటే ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పి వెనుతిరిగింది సోఫీ. సౌమ్య ఆమెకు భయ్ చెప్పి నవ్వుతూ తిరిగి క్రిందికి చూసే సమయానికి తన వంకే తీక్షణంగా చూస్తూ కనిపించాడు కిషోర్. ఒక్క క్షణం ఆమెకు గుండె గొంతులోకొచ్చినట్లయింది. మరుక్షణమే, ఇదేంటి, ఇతన్ని చూసి నేనెందుకు భయపడాలి? సోఫీ నాతో క్యాజువల్గా పలకరించేసి వెళ్తోంది అంతే కదా మనసులో అనుకుని కిషోర్ వంక పలకరింపుగా ఒక సైగ చేసింది. ఆ వెంటనే జరుగుతున్న ధర్నా మీదకు తన చూపును మరల్చేసింది. ఆమె చూపు ఆలోచన పక్కకు మరలాయి, కాని కిషోర్ చూపు మాత్రం ఆమె మీద నుండి మరలలేదు. అతని ఆలోచన కూడా ఆమె గురించే. భాస్కర్ వచ్చి కిషోర్ సార్ భుజం తట్టి పిలవడంతో ఉలిక్కిపడ్డాడు కిషోర్. ఏంటి సార్, ఏం ఆలోచిస్తున్నారు? ఇందాకట్నుంచి పిలుస్తున్నాను, పట్టించుకోకుండా ఎక్కడో ఆలోచిస్తున్నారు అడిగాడు భాస్కర్. ఏం లేదు, ఎందుకు పిలిచారు అడిగాడు కిషోర్. ఎన్ని చెప్పినా వీళ్లు వినడం లేదు సార్, సీఈఓ గారు రావాల్సి వస్తుందేమో అనుకుంటున్నా అంటుండగా కిషోర్కు హేమంత్ నుండి ఫోన్ వచ్చింది. బ్రో, సిస్టర్ ఇక్కడ కనిపించడం లేదు, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొచ్చేసరికి తను లేదు. చాంబర్ నుండి బయటకు వచ్చి ఆ చుట్టుప్రక్కల శిశిర కోసం వెతుకుతూ చెప్పాడు హేమంత్. ఆ మాట విన్న కిషోర్ కంగారుగా ఉన్న చోటనే ఉండి చుట్టూ వెతకడం మొదలుపెట్టాడు. ఈ సమయంలో శిశిర కాని అక్కడికి వస్తే ఎంత ప్రమాదమో అతడు ఊహించగలిగాడు. సాధ్యమైనంత త్వరగా ఆమెను కనిపెట్టి దూరంగా తీసుకువెళ్లిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో అక్కడికి గంభీరంగా నడుచుకుంటూ వచ్చిన వసంత్ను చూసి లాబీ అంతా నిశ్శబ్దం ఆవరించింది. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ వసంత్ స్వరం ఆ లాబీలో ప్రతిధ్వనించింది. ఇక్కడేం జరుగుతోంది అని. ఆ స్వరంలోని గాంభీర్యతకు ఒక్క క్షణం ఎవరి నోట మాట పెగలలేదు. ఒక ఉద్యోగి ధైర్యం చేసి, మీరు కంపెనీకి ద్రోహం చేసిన వారిని వదిలేసి అమాయకులను శిక్షించాలి అని చూస్తే మేము ఊరుకోం సార్ అని అన్నాడు. కాని అతడి గొంతులోని వణుకు అందరికీ తెలిసింది. ద్రోహమా? ఎవరు చేశారు? ఏం చేశారు అని వసంత్ ప్రశ్నించగా ముఖముఖాలు చూసుకున్నారు ఉద్యోగులు. భాస్కర్, హరీష్లు కూడా వసంత్ మాట్లాడుతున్నది అర్థం కాక విస్తుపోయి నిలబడ్డారు. తనకు కావాల్సిన సన్నివేశం త్వరలో రాబోతోంది అని సంబరపడుతూ ఆతృతగా ఎదురుచూస్తోంది సౌమ్య.
ఇప్పటికీ ఈ సమస్య తీరడం కోసం ఖచ్చితంగా వసంత్ శిశిరకు కోపం తెప్పించేలా ఏదైనా చేస్తాడని ఆమె నమ్మకం. ముందు ఏ ఉద్యోగైతే వసంత్కు సమాధానమిచ్చాడో అతడే మళ్ళీ, అదేంటి సార్ అలా అంటున్నారు, మన కంపెనీ డేటా లీక్ చేశారు కదా, అది ద్రోహమే కదా అని ప్రశ్నించగా, ఎప్పుడో జరిగిన విషయం గురించి మళ్ళీ ఇవాళెందుకు టాపిక్ తీసుకొస్తున్నారు, అలా చేసిన మనిషిని పోలీసులకు అప్పగించాం కదా అని చెప్పాడు వసంత్. అతడి చూపులో కాని మాటల్లో కాని ఎక్కడా తడబాటు లేదు. టీవీగా స్థిరంగా నిలబడి వారిని చూస్తూ ఉన్నాడు వసంత్. అతడి మాటలకు ఇంకో ఇద్దరు ఉద్యోగులు ధైర్యం చేసి ముందుకొచ్చారు. అదేంటి సార్, మేము ఇప్పుడు జరిగిన సంఘటన గురించి మాట్లాడుతుంటే మీరు ఎప్పుడో జరిగిన దాని గురించి మాట్లాడతారేంటి అని ఒకరంటే, ఈ సంఘటనతో అరెస్టైన సునీత తప్పులేదని తెలుస్తోంది కదా, తను లేకపోయినా డేటా లీక్ అయింది కాబట్టి తనపై పెట్టిన కేసు తీయించండి అన్నారు మరొకరు. అందుకు వసంత్, మళ్లీ డేటా లీక్ అయిందా, ఇదెప్పుడు జరిగింది అని ప్రశ్నించడంతో అందరికీ గట్టి షాక్ తగిలింది. పైనున్న సౌమ్య కూడా ఆ మాటకు విస్తుపోయి చూసింది. ఇదేంటి, నేను దగ్గరుండి అంతా చేయించాను, కానీ డేటా లీక్ అవ్వలేదు అని వసంత్ అంటున్నాడేంటి మనసులో అనుకుంది. సోఫీ ముందుకొచ్చి, మీరిలా ఎందుకు మాట్లాడుతున్నారు సార్? డేటా మరోసారి లీక్ అయిన విషయం ఇక్కడున్న మా అందరికీ తెలుసు. తప్పు చేసిన వాళ్లను కాపాడటానికి మీరిలా అబద్ధాలు చెప్పాల్సిన అవసరమేంటి కోపంగా ప్రశ్నించింది. ఆమెకు వంతపాడుతూ, అవును, డేటా లీక్ అవ్వకుండానే క్లయింట్స్ వచ్చి బయట గొడవ చేస్తారా అంటూ చేత్తో ద్వారం వద్ద చూపుతూ తాను కూడా చూశాడు ఆ వ్యక్తి. ఇంతకు ముందు క్లయింట్స్ అంతా ద్వారం వద్ద గుమిగూడి గోల చేశారు. కానీ ఇప్పుడు అక్కడ పురుగు కూడా లేదు. అంతా ప్రశాంతంగా ఉంది. ఆ దృశ్యం చూసిన ఉద్యోగులు అవాక్కవగా వసంత్, డేటా లీక్ అయిందని అసలు మీకెవరు చెప్పారు? మాకు తెలియకుండా ఆ వార్త మీ దాకా వచ్చిందంటే ఎలా నమ్మారు? అయితే కంపెనీ అథారిటీ నుండి మేమైనా చెప్పాలి, లేదంటే కంపెనీ డేటాను పొందిన వాళ్ళు మాకు వాళ్ళ కంపెనీ డేటా దొరికింది అని డిక్లేర్ చేయాలి. ఇక్కడ ఆ రెండూ జరగలేదు. మరి మీరెలా ధర్నా చేస్తారు? కాస్త కోపంగా చూస్తూ గంభీరంగా ప్రశ్నించాడు. అతని ప్రశ్నలకు అక్కడున్న అందరికీ ఫ్యూజులెగిరిపోయాయి. డేటా లీక్ అయిందన్న వార్త విన్నారే కాని ఎక్కడా దానికి సాక్ష్యం లేదు. అలాంటప్పుడు ఇంకేం మాట్లాడతారు? పరిస్థితి ఒక్కసారిగా ఇలా తిరగబడుతుందని ఊహించని సౌమ్య, సోఫీలు అయోమయంగా ముఖముఖాలు చూసుకున్నారు. భాస్కర్ కూడా అదే అయోమయంతో కిషోర్ వంక చూడగా అప్పటికే తనలో తనే నవ్వుకుంటూ కనిపించాడు కిషోర్. ఉద్యోగులలో గుసగుసలు మొదలయ్యాయి. నీకు విషయం ఎలా తెలిసిందంటే నీకెలా తెలిసింది అంటూ వారిలో వారే చిన్నగా చర్చించుకుంటున్నారు. వారి మధ్యలో ఉన్న సోఫీ, ఇలా అందరినీ రెచ్చగొట్టింది తనే కావడంతో ఎక్కడ తన గురించి బయటపడుతుందో అని కంగారు పడి అప్పటికప్పుడు ఒక ఆలోచన చేసింది. గబగబా ముందుకొచ్చి, చూస్తే మేమంతా ఏదో తప్పుడు వార్త విని నిజమని నమ్మేసినట్లున్నాము సార్. పని చేసే దగ్గర గాసిప్స్ అనేవి సహజం కదా, పొరపాటు మాదే అని తెలుస్తోంది. Really sorry sir. కంపెనీలో ద్రోహి ఉన్నారు అని తెలిసేసరికి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాము. తెలివిగా మాట తిప్పేసింది. ఇప్పటి వరకు కంపెనీకి ఎదురుగా పోరాడి ఇప్పుడు కంపెనీ కోసమే చేశాం అని మాట్లాడింది ఆమె. ఆమె తెలివితేటలకు ఉద్యోగులు కూడా ఆమెను మనసులోనే మెచ్చుకొని సంతోషించారు. కారణం, తాము చేసిన తప్పు వల్ల ఎక్కడ ఇప్పుడు వసంత్ తమపై కఠిన చర్యలు తీసుకుంటాడో అని వారిలో భయం మొదలైంది. దాంతో సోఫీ మాటలను సమర్థిస్తూ, అవునవును గాసిప్స్ విన్నాం అంటూ వంతపాడారు. కిషోర్ ముందుకు వచ్చి, పొరపాటైందని అంటున్నారు, మీరే ఒప్పుకున్నారు కూడా, కాబట్టి ఇది మీ మొదటి తప్పుగా భావించి ఈసారికి వదిలేయమని నేను సీఈఓ వసంత్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ ఇలా మరోసారి జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. ఏమంటారు సీఈఓ గారు? ఉద్యోగులకు వార్నింగ్ ఇచ్చినట్లే చెప్పి నిర్ణయాన్ని వసంత్కు వదిలేశాడు కిషోర్. ఐదు క్షణాలు గ్యాప్ ఇచ్చిన వసంత్ సరే అన్నట్లు తల ఊపగా అప్పటి వరకు ఉగ్గ పట్టుకుని చూస్తున్న ఉద్యోగులు ఊపిరి తీసుకున్నారు. మాస్ రెసిగ్నేషన్ అని బెదిరిస్తే మేనేజ్మెంట్ దిగొస్తుందని మాట వరుసకు బెదిరించారు. కానీ ఉద్యోగాల్లో నుంచి తీసేశారు అంటే ఇంట్లో పరిస్థితి ఊహించుకుంటేనే వాళ్లకు వణుకు పుట్టింది. ఇదంతా పైనుండి చూస్తున్న సౌమ్యకు వసంత్ ప్లాన్ పూర్తిగా అర్థమైంది. డేటా లీక్ అయినందుకు సాక్ష్యాల్లేవు కాబట్టి ఆ పాయింట్ వాడుకొని అతడు పరిస్థితిని సులభంగా కంట్రోల్లోకి తీసుకొచ్చాడు. ఇలా కూడా శిశిరను ఏమీ చెయ్యలేకపోయినందుకు లోలోపల రగిలిపోయింది సౌమ్య. ఉద్యోగులంతా ఇక ఎవరి దారిన వారు జారుకోవాలని చూస్తున్న సమయంలో వసంత్కు జరుగుతున్న సంఘటనను చూసి షాక్లో నిలబడి కనిపించింది శిశిర. వెంటనే ఒక్క క్షణం అన్న వసంత్ గంభీరమైన స్వరం లాబీలో ప్రతిధ్వనించగా ఎక్కడి వారు అక్కడే నిలబడిపోయారు ఉద్యోగులు. శిశిర వంక చూస్తూ ఆమెను ఉద్దేశించి వసంత్ ఇచ్చిన స్టేట్మెంట్ శిశిరకు బాధను కలిగించగా పైనుండి ఇదంతా చూస్తున్న సౌమ్య కళ్లల్లో ఆనందాన్ని నింపింది. ఏడవటానికి సిద్ధంగా ఉన్న శిశిర మోమును చూసి సంబరపడింది సౌమ్య. అతని స్టేట్మెంట్కు ఉద్యోగులు కూడా అయోమయంగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇంతకీ వసంత్ శిశిరను ఉద్దేశిస్తూ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? శిశిర బిజినెస్ చేయాలన్న కల కలగానే మిగలనుందా? సౌమ్య సంతోషానికి కారణమేంటి? ఆమె అనుకున్నట్లు వసంత్ శిశిరల మధ్య దూరాన్ని పెంచగలిగిందా? డేటా లీక్ వ్యవహారాన్ని వసంత్ భవిష్యత్తులో ఎలా హ్యాండిల్ చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.